ఎస్పెషల్లీ ఫ్లవరింగ్ ప్లాంట్ గ్రోత్ కోసం వీడియోస్ తీయమని రీసెంట్ డేస్లో కామెంట్స్ అనేవి ఎక్కువగా రావడం జరుగుతుంది. మనం పూల మొక్కల్ని గ్రో చేసుకోవడానికి మెయిన్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా రకాలుగా ఎన్నో విధాలైన కిచెన్ వేస్టేజెస్తో ప్లస్ వెజిటేబుల్స్తో చాలా రకాల ఫెర్టిలైజర్స్ ఓన్లీ మన మొక్కల గ్రోతింగ్ కోసం అండ్ ఎటువంటి కీటకాలు మన మొక్కల దరిదాపుల్లోకి చేరకుండా ఉండడానికి రకరకాల న్యూట్రిషన్స్ వాల్యూస్ ఉన్న ఫెర్టిలైజర్స్ అనేవి అందించడం జరిగింది. సో ఇంకా న్యూ విజిటర్స్, బిగినర్స్ వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ గ్రోత్ కోసం మొక్క యొక్క స్టెమ్ గ్రోత్ ప్లస్ మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలి అనేది రిక్వెస్టెడ్గా రావడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు one of the best fertilizer, మనం ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా ఎంతో మంచిగా తగిన రీతిలో మన మొక్కలకి అందడం అండ్ మన మొక్కలకి ఉపయోగపడడం జరుగుతాయి. సో వాటిలోనే ముఖ్యంగా బేసిక్స్ నుంచి మనం తీసుకున్నట్లయితే, అంటే దాని తర్వాత మన పూల మొక్కలు ఎదగడానికి one of the main fertilizer ఈరోజు ఈ వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేసుకోబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియో స్టార్ట్ చేసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నారో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. కొత్తగా విజిటర్స్ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇప్పుడు మనము ఆ ఫర్టిలైజర్ ఏంటి, మొక్క ఎదగడానికి కావాల్సిన ఫెర్టిలైజర్, జస్ట్ ఒక్క ఫెర్టిలైజర్ గురించి ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. మనం అన్ని fertilizers back to back plus step by step కొన్ని రకాల ఫెర్టిలైజర్స్ గురించి కానివ్వండి, బేసిక్స్ గురించి కానివ్వండి మాట్లాడుకుంటూ ఉంటే కన్ఫ్యూజన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో బేసిక్స్కి రిలేటెడ్ చాలా వీడియోస్, ప్రీవియస్ వీడియోస్, రీసెంట్స్ వీడియోస్లో ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి. అదేవిధంగా మొక్క ఏదైతే పూర్తి స్థాయిలో గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి, స్టెమ్స్ని ఎక్కువగా తీసుకోవడానికి, అదేవిధంగా స్టెమ్స్ తర్వాత మొగ్గలు ఇంత స్ట్రాంగ్గా గ్రోత్ అయ్యి ఆ మొగ్గలనేవి ఇలా ఫ్లవరింగ్గా మారడానికి వారానికి ఇవ్వవలసిన ఫెర్టిలైజర్ ఏంటి, ఆ ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు టోటల్గా మనం చూసేసుకుందాము. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి చిన్న స్టెమ్కి కూడా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయి ఉన్నాయి. ఇంకొక విషయం, మనం ఏదైనా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని యూటిలైజ్ చేస్తున్నాము లేదా ఒక ఆర్గానిక్గా ప్రిపేర్ చేసేసుకునే ఒక ఛానల్ని విజిట్ చేస్తున్నాము అంటే అందులో ఉన్న ప్రతి విషయం మీరు గమనించాలండి. ఆ ప్రతి విషయం గమనించి ఎందులో మనకి మన మొక్కలకి న్యూట్రిషన్స్ అనేవి అందుతున్నాయి, ఆ ఫెర్టిలైజర్ని హోల్డ్ చేసి పెట్టాలి. ఆ ఫెర్టిలైజర్ని ఒక్కసారి యూజ్ చేసి మిగతా న్యూ ఫెర్టిలైజర్స్ని కంటిన్యూస్గా చేస్తూ ఉంటే ఏదైతే న్యూట్రిషన్ తీసుకున్న మొక్క ఆ ఫర్టిలైజర్ ఉంటుందో ఆ ఫర్టిలైజర్ని తీస్ ఎక్కువగా కోరుకుంటుంది తప్ప మనం న్యూ న్యూగా ఇస్తున్న ఫర్టిలైజర్స్ నుంచి అవి తీసుకొని గ్రోత్ కాలేరు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్క ఏ ఫర్టిలైజర్ వల్ల గ్రోత్నెస్ ఎక్కువ చూపిస్తుంది అది టోటల్గా మనం తెలుసుకోవాలి. దాని తర్వాత దాన్ని రిపీట్ చేయండి. ప్రతి మొక్క కూడా ఎలాగైతే మన ఛానల్లో సంవత్సరాల పాటు మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవుతున్నాయో అటువంటివి మీ ఇంటిలో కూడా, మీ చిన్ని నందనవనంలో, మీ బాల్కనీస్లో మీరు ఏదైతే ఇష్టంగా గ్రో చేసుకున్న ప్లాంట్స్ ఉంటాయో అవి కూడా ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఫ్లేవరింగ్ అనేది మనం ఫైనల్గా చూసుకుందాము. ఇప్పుడు ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తామనేది చూద్దాం రండి. ఇదండి మెయిన్ బూస్ట్. మొక్క ఎదగడానికి మట్టి భాగం అనేది పూర్తిగా హెల్దీగా ఉండాలి. అలా హెల్దీగా చేసుకునే ప్రాసెస్లో ఇదొక ఎలిమెంట్. చాలా ప్రాసెస్ ఉన్నాయి. అండ్ మెయిన్లీ మన మొక్క యొక్క మట్టి భాగం హెల్దీగా ఉండడానికి ఫస్ట్ వచ్చేసి వెజిటేబుల్ వేస్టేజెస్ అండి. వాటితోనే మన మొక్కలు ఎంతో హెల్దీగా గ్రోత్ అవుతాయి. సో దాని తర్వాత సెకండ్ ఎలిమెంట్ మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి ఫూల్ మక్నా. అందరికీ తెలుసు ఫూల్ మక్నా అనేది ఒక డైట్ ప్లాన్లో మనం తీసుకోవడం జరుగుతుంది. ఒక హెల్దీయెస్ట్ రెసిపీ లాగా మనం హ్యూమన్స్కి యూజ్ చేసుకోవడం జరుగుతుంది. అందులో ఏమైతే న్యూట్రిషన్స్ గుణాలు ఉన్నాయో చాలా రకాల న్యూట్రిషన్స్ గుణాలు అనేవి ఉన్నాయండి ఇందులో. ఇవన్నీ కూడా మన పూల మొక్కలకి కూడా ఉపయోగపడడం జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి నేను ఒక పెద్ద బౌల్ పూల్ మక్నా తీసేసుకున్నాను. ఇలా పౌడర్లా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ పౌడర్ ఈ మనం రెండు విధాలుగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఒకటి ఫెర్టిలైజర్ రూపంలో ఇవ్వచ్చు, ఇంకొకటి బూస్ట్ రూపంలో ఇవ్వచ్చు. మనం ఈరోజు బూస్ట్ రూపంలో అందించడం జరుగుతుంది. దీన్ని మీరు ఎనీ సీజన్ ఇవ్వచ్చండి. ఓన్లీ వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం అలా సీజన్ ఏం లేదు. మనం ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఏవి కూడా సీజనల్తో సంబంధం ఉండదు. మన మొక్క ఎదిగే విధానం మీద ఆధారపడి ఉంటుంది మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా. మన మొక్క డల్నెస్ అవుతుంది అంటే ఆ టైంలో మనం ఏమి ఇవ్వాలి, మొగ్గలు రాలిపోతున్నాయి అంటే ఏమి ఇవ్వాలి, మొగ్గలు రాలిపోతున్నాయి అంటే బనానా పీల్ ఫెర్టిలైజర్ లేదా బనానాతో హోల్ బనానాతో ప్రిపేర్ చేసిన కషాయాలు, బనానా, జాగ్రీ ఇంకా సమ్ అలోవెరా వాటితో ప్రిపేర్ చేసిన కషాయాలు, ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. సీజన్తో సంబంధం లేకుండా మన మొక్క ఎదిగే విధానాన్ని బట్టి ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేస్తూ ఉండాలి మన మొక్కలకి. దానివల్లే ఇంతటి గ్రోత్నెస్ అనేది మనం మన మొక్కల నుంచి చూడగలుగుతాము. అదేవిధంగా మనం ఒక హెల్దీ అట్మాస్ఫియర్, హెల్దీ గార్డెనింగ్ అనేది మనం స్ప్రెడ్ చేసుకోగలుగుతాము. దూరం నుంచి చూసారా అవి మొగ్గలు ఎంత హెల్దీగా ఉన్నాయో. సో ఈ ప్రాసెస్లో ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ అనేది మనం అందించేసుకుందాము. సో అక్కడక్కడ కొన్ని మీకు ఎల్లోయిష్ లీవ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి, అది జనరలేనండి, అదేం ప్రాబ్లం లేదు. అక్కడక్కడ చెట్టుకి ఒక్క లీవ్ కనిపిస్తే నో ప్రాబ్లం, తీసేసేయండి. హెవీగా కనిపిస్తున్నాయి అంటే వాటరింగ్ చేసే విధానం తప్పు. సో హోల్డ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఆకులు అనేవి ఎల్లోయిష్ మారిపోతూ ఉంటాయి, వాటిని ఒక్కసారి తొలగించండి. ఒక్కొక్కసారి మెగ్నీషియం ప్రాబ్లం అంటుంది. సో ఆ మెగ్నీషియం ప్రాబ్లమ్ని హెచ్చు తగ్గులు అనేవి మన మొక్కల్లో కనిపిస్తూనే ఉంటాయండి. మన హ్యూమన్స్లోనే హెచ్చు తగ్గులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో మన మొక్కల్లో కూడా అలా కనిపిస్తూ ఉంటాయి. ఆ టైంలో ఆ హెచ్చు తగ్గుల్ని ప్లస్ అండ్ మైనస్ చేసేస్తూ ఉండాలి, సరేనా? సో మనం ఆ ఫర్టిలైజర్ ఎలా ఇస్తామనేది చూసుకుందాం రండి. సో ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇక్కడ తడిగా ఉండడం జరుగుతుంది. నేను మార్నింగ్ టైం వాటరింగ్ అనేది చేశాను, ఇప్పటి వరకు అది తడిగానే ఉంది. సో అందుకనేసి నేను ఇలానే చేసేసుకుంటున్నాను. మీ మొక్క యొక్క మట్టి భాగం పొడిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్తో తడిదనం చేసేయండి, సరేనా? ఇలాగా వన్ టేబుల్ స్పూన్ మీరు ఒక్కసారి ఒక్క ఎడ్జ్కే వేసేసుకోవచ్చు, లేదా హోల్ ఎడ్జెస్ అంటే మొక్క యొక్క చుట్టూతా తీసేసుకొని అలా కూడా వేసేసుకోవచ్చు. నేను ఇలానే వేస్తానండి. ఇలా వేసేసి ఏదైతే సాయిల్ భాగం తీసున్నామో ఆ సాయిల్ భాగంతో క్లోజ్ చేసేసుకుందాము. మీరు వారానికి ఒక్కసారి మార్చి మార్చి ఫెర్టిలైజర్స్ ఇస్తున్నట్లయితే ఇది కంపల్సరీ వారానికి ఒక్కసారి జాయిన్ చేసుకోండి ఈ ఫెర్టిలైజర్ని, సరేనా? ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. తడిగా ఉంది కాబట్టి మనం వాటరింగ్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ డే వాటరింగ్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా మనం చేసేసుకుందాము. ఇంకొక విషయం, ఇది ఒక్క ఎడ్జ్కి మాత్రమే ఇస్తున్నారు, హోల్ మట్టి భాగానికి ఎలా అడ్జస్టబుల్ అవుతుంది అనేసి. సో మనం వాటరింగ్ చేసేటప్పుడు అది పూర్తిగా లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది, వేరు భాగాన్ని స్ట్రాంగ్నెస్ చేయడం జరుగుతుందండి. మనం ఏదైనా ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాము అంటే అది టోటల్గా వేరు భాగానికి అందడం జరుగుతుంది. వేరు భాగం అనేది హెల్దీగా ఉన్నప్పుడు మాత్రమే మొక్క అనేది హెల్దీగా గ్రోత్ అవ్వగలుగుతుంది, సరేనా? సో ఏదైనా మనకి బేస్ అనేది కంపల్సరీగా హెల్దీయెస్ట్గా ఉండాలి. అప్పుడు మాత్రమే మన మొక్క టోటల్గా ఇలాగ కొలాప్స్ అయిన అన్ని మొక్కలు కూడా హెల్దీగా గ్రోత్ అవుతాయి. మీరు ఇక్కడ మన చిట్టి గులాబీని చూడొచ్చు. అది ప్రీవియస్ డేస్లో ఎలా ఉంది, నవ్వే డేస్ ఎలా ఉంది, దీని నుంచి ఆ ప్రీవియస్ డేస్ నుంచి మనము మినిమం త్రీ టైమ్స్ హార్వెస్ట్ అనుకుంటా ఈ గులాబీలు అనేవి. సో అంత హెల్దీయెస్ట్గా ఉండడం జరుగుతాయి. ఇలా మన మొక్కలన్నిటికీ కూడా మనం ఇచ్చేసుకుందాము. ఇచ్చేసిన తర్వాత మనం ఫ్లవరింగ్ ప్రాసెస్ చూసుకుందాము. అదేవిధంగా సెకండ్ ప్రాసెస్, వీటితో సెకండ్ ప్రాసెస్ మనం ఎలా చేయాలి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. మన పూల మొక్కలన్నిటికీ కూడా మట్టి భాగంలో అందించడం జరిగిందండి. సో నెక్స్ట్ ఫ్లవరింగ్ చూసుకుందాము. సో ఇక్కడ మీరు చూడొచ్చు మొగ్గలు అనేవి ఎంత హెల్దీయెస్ట్గా ఉన్నాయి అనేది. సో ఇటువంటి హెల్దీయెస్ట్ రావాలి అంటే and regular fertilizers and time to time fertilizers, మన మొక్కలకి నచ్చిన ఫెర్టిలైజర్స్ అనేవి అందించండి. ఈరోజు మనం ఏమైతే ఫుల్ మగ్నా పౌడర్ బూస్ట్ రూపంలో మన మొక్కలకి అందించడం జరిగిందో, సో అది మన మొక్కకి అందవలసిన స్ట్రెంగ్త్, న్యూట్రిషన్స్, ప్రోటీన్స్, వైటమిన్స్ అవన్నీ కూడా అందించి మొక్కల్ని ఇది ఇదిగోండి ఇలా పెద్ద సైజులో ఫ్లవరింగ్ రావడానికి, అదేవిధంగా ఫ్ల ఫ్లవరింగ్ ప్లాంట్ అనే కాదండి, ఫ్రూట్ ప్లాంట్స్ వాటికి కూడా హెల్దీయెస్ట్ పూత రావడానికి కూడా హెల్ప్ఫుల్ చేయడం జరుగుతుంది. పూత వచ్చేసి పూత స్టేజ్లో కనుక మనము ఈ పౌడర్ మన పండ్ల మొక్కలకి అందించినట్లయితే పూత అనేది స్ట్రాంగ్గా నిలబడుతుంది. వచ్చిన ప్రతి పూత పండులాగా మారడం జరుగుతుంది. సరేనా? సో ఇదిగోండి ఇటువంటి ఫ్లేవర్స్. సో వారానికి ఒక్కసారి రిపీట్ చేయండి. గ్రోత్నెస్ ఎక్కువ చూసుకోవాలి అంటే రెగ్యులర్గా గ్రోత్నెస్ అనేది ఉంటుంది అన్నట్లయితే మీరు జస్ట్ ఫిఫ్టీన్ డేస్ కానివ్వండి, మంత్లీ వైజ్ కానివ్వండి చేసుకోవచ్చు. ఎందుకంటే మనం పూల మొక్కలకి ఇదొక్క ఫెర్టిలైజరే అందించడం లేదు, రకరకాల ఫెర్టిలైజర్స్ ఓన్లీ ఆర్గానిక్ అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. సరేనా? సో ఇప్పుడు ఈ పౌడర్ని సెకండ్ వేలో ఎలా ఇవ్వచ్చు మన పూల మొక్కలకి అది చూసేసుకుందాం. చూసారా ఆ లుక్ ఎంత బాగుందో? మనకు అంత పెద్ద సైజులో ఫ్లేవరింగ్ రావడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అయిందండి. సో ఇక్కడ వచ్చేసి ఒక లీటర్ నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. ఇందులో వచ్చేసి ఈ powder one tablespoon add చేసేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం ఇది పూర్తిగా. దీనిని హాఫ్ అన్ అవర్ వరకు ఇలానే పెట్టుకుందాం. చూడండి, ఒకసారి హ్యాండ్తో మిక్స్ చేద్దాము. హాఫ్ అన్ అవర్ పెట్టేసుకొని డైరెక్ట్గా ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా మట్టి భాగంలో అందించేసేయండి. ఇలాగా మీరు ఎన్నైతే ఫ్లేవరింగ్ ప్లాంట్స్కి కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్స్కి కానివ్వండి అందించాలి అనుకుంటున్నారో అన్ని లీటర్ల వాటర్, అన్ని టేబుల్ స్పూన్స్ అనేవి యాడ్ చేయండి. హాఫ్ అన్ అవర్ కంపల్సరీ పెట్టండి. ఇది వాటర్లో పూర్తిగా మెల్ట్ అయిపోతుంది. ఇది మెల్ట్ అయిపోయి ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఆ వాటర్లో దిగడం జరుగుతాయి. ఇలా వాటర్ ప్రాసెస్లో కూడా మీరు చేయొచ్చు. వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు బూస్ట్ రూపంలో ఇవ్వండి. వర్షాలు లేనప్పుడు, ఎండాకాలాలు ఎక్కువ అయినప్పుడు ఇలా ఫెర్టిలైజర్ రూపంలో మనం అందించవచ్చు. సరేనా? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్లేవరింగ్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు వాయిస్ కొంచెం ప్రాబ్లమ్, కోల్డ్ అండి, అందుకనేసి వాయిస్ కొంచెం ఇలా వస్తుంది. సో అడ్జస్ట్ చేసుకొని చూడండి, సరేనా? సో ఎస్పెషల్లీ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాగే మీరందరూ పెట్టిన కామెంట్స్ అన్నిటికీ కూడా స్పెషల్గా వీడియోస్ తీసి మీ దగ్గరికి షేర్ చేయడం జరుగుతుంది. ఇది చాలా చాలా ప్రీవియస్ డేస్లో ఎన్నో విధాలుగా చాలా రకాలుగా కూడా నేను వీడియోస్ అనేవి మీకు ప్రజెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ప్రజెంట్ చేస్తున్నాను అంటే మీ రిక్వెస్ట్ మీదనే, మీరు అడగడం వల్లనే ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. సో అదే వేలో మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ యూటిలైజ్ అవుతుంది. ఎవరైతే గార్డెనింగ్ని ఇష్టంగా పెంచుకుంటున్నారో ప్రతి మొక్క కూడా హెల్దీగా వచ్చేస్తుంది. ఏ మొక్క కూడా చనిపోకుండా కొన్ని సంవత్సరాల వరకు మనము మన దగ్గరే మొక్కలని.